వ్యతిరేక పోరాట సమితి తరపున రాష్ట్ర వ్యాప్తంగా మాలలకు తీరని అన్యాయం జరుగుతుంది. ఏంటంటే ఈ తీర్పు సుప్రీంకోర్టుది కాదు, మోడీ తీర్పు. ఈ మోడీ ఏంటంటే రాజకీయంగా న్యాయవాదుల వెనుక మోడీ ఉండడు. మోడీ కానీ, కిషన్ రెడ్డి కానీ, వెంకయ్య నాయుడు కానీ, అదేవిధంగా చంద్రబాబు నాయుడు కూడా ఉండడని కూడా మేము నమ్ముతున్నాం. ఏంటంటే చంద్రబాబు నాయుడు కుప్పంలో ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం వర్గీకరణ చేస్తా అని చెప్పిండు. అది మాట తప్పకుండా ఢిల్లీకి పోయి అది ఎప్పుడు గెలిచినా చంద్రబాబు నాయుడు మాలల ద్రోహి అని కూడా మేము నమ్ముతున్నాం. అందుగురించనే ఈ తీర్పు మోడీ తీర్పు, ఈ తీర్పును మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అందుగురించనే ఏడికి మాలల మాలలే దొరికిండ్రా ఈ ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి మేము డిమాండ్ చేసేది ఏంటంటే అలో మాల సెలో ఢిల్లీలా మేము ఎనిమిది తారీఖు నాడు, తొమ్మిది తారీఖు నాడు, పది తారీఖు నాడు రస్తారోకోలు, ధర్నాలు పెద్ద ఎత్తున చేసి బీజేపీ గవర్నమెంట్కు గుణపాఠం చెప్పి మేము మెడలోంచి ఏది సుప్రీంకోర్టును మేము ఆశ్రయిస్తాం. ఏది ఏడు మంది న్యాయవాదులు ఆ రోజు తీర్పిచ్చిండ్రు. సుప్రీంకోర్టు తీర్పు ఎట్టిచ్చింది? ఇది చెల్లదని తీర్పిచ్చింది. అదే సుప్రీంకోర్టు మళ్ళీ ఇది ఇప్పుడేమన్నది చేసుకోవచ్చు అని ఇచ్చేది. ఇది న్యాయమా అన్యాయమా? కోర్టులో ఇట్లా మారినాక మామూలు మనుషులు ఎట్లా ఉంటారు? గౌరవించేది సుప్రీంకోర్టు. సుప్రీంకోర్టు మేము గౌరవిస్తాం. గౌరవించేది మీరు నమ్మకం పెట్టుకోలేదు. అందుగురించనే మేము తొమ్మిది మంది న్యాయవాదులతోటి మేము రిపిటిషన్ వేసి మేము అడ్డుకుంటాం. రేపు ఎంతవరకైనా ఉడక మేము ఆగనే ఆగామని కూడా అందుగురించే చలో ఢిల్లీ పెట్టి అన్ని సంఘాలలో అందరి నాయకులము ఐకమత్యమై మేము పోరాటం మీద మేము తెచ్చుకుంటాం, మా సాధించుకుంటాం, వర్గీకరణను అడ్డుకుంటామని కూడా డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.